బీసీల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమిస్తున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వరరావు తెలిపారు. హౌసింగ్ బోర్డు కాలనీలో సోమవారం క్యాంపు కార్యాలయంలో ఈశ్వరరావు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్ పెంచి అందజేస్తున్నట్లు తెలిపారు. అలాగనే దూరదృష్టితో చంద్రబాబు అడుగులు వేస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. వడ్డెర సామాజిక వర్గానికి చంద్రబాబు ఇచ్చిన హామీలను అమలు చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
సంక్షేమం, అభివృద్ధి, అలాగే ప్రజల యొక్క సంక్షేమం ప్రారంభమై నేటికి 30 సంవత్సరాలు పూర్తవుతుంది. అది ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇదే రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 95లో ప్రమాణ స్వీకారం చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి. ఆ రోజు నుంచి నేటి వరకు ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రజల సంక్షేమం కొరకే పనిచేశారు. ఈరోజు ప్రజలు చూస్తున్నారు, హైదరాబాద్ రాజధాని అంత అద్భుతంగా ఉంది. రాష్ట్ర వనరులు కూడా ప్రజల సంక్షేమానికి నిరంతరం అందుతున్నాయంటే అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే కారణం. మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కొండలో గుట్టలో కలిగినటువంటి ఆ ప్రదేశాలని ఆయన దూరదృష్టితో ఆలోచించి అక్కడ చాలా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి పదంగా ఈరోజు హైటెక్ సిటీ ఎంతోమంది వేల మంది విద్యార్థులు, ఎంతోమంది నిరుద్యోగులు ఈరోజు ఉద్యోగం చేసుకుంటున్నారు తెలుగు రాష్ట్రాల్లో అంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పుణ్యమే. అలా రాష్ట్రాన్ని నిరంతరం సంక్షేమ బాటలు నడిపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మహిళలకు మొట్టమొదటగా డ్వాక్రాలు ఏర్పాటు చేశారు. అలాగే దీపం పథకం కింద గ్యాస్ పొయ్యిలు ఇచ్చారు. ఇంకా మహిళా అభివృద్ధి కొరకు అనేకమైనటువంటి ఉద్యోగాల్లో కూడా మహిళలకు అవకాశం ఇచ్చినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కొరకు మా అన్ని సామాజిక వర్గాలు కూడా బాగుండాలని నిరంతరము తపనబడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి మొట్టమొదటగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు బీసీలని ప్రధానంగా అభివృద్ధి పరిచినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే సంక్షేమాన్ని ఇప్పటికి కూడా బీసీల పక్షాన్ని ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఒక్క రవ్వంత కూడా తగ్గనివ్వల. గత ప్రభుత్వంలో బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ తగ్గించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మరలా ముఖ్యమంత్రి అయినాక 32% రిజర్వేషన్ ఇచ్చి మరలా బీసీల ఆత్మగౌరవాన్ని ఎక్కడా కూడా ఇంత కూడా తక్కువ కానీయకుండా బీసీలను అభివృద్ధి పరిచారు. ఈరోజు మరలా ఇప్పుడు నూతనంగా ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాక పెన్షన్లు 4,000 రూపాయలు ఒకేసారి పెన్షన్ పెంచి అవ్వాతాతలకు ఇస్తానని మాట ఇచ్చాడు. ఈ దేశంలోనే ఇంతగా ప్రజల సంక్షేమం కొరకు శ్రమించే నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. దానికి ఉదాహరణే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 రూపాయల పెన్షన్ని ఎప్పటి నుంచి ఆగి ఉందని మాట ఇచ్చాడు బాబు గారు. అలాగే ఆ మాట నెరవేర్చి 4,000 రూపాయల పెన్షన్ ఒకే దఫాగా అవ్వాతాతలకు అందించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.